జరుపుతాం నాయకత్వానికి. కానీ జయంతి అనేది ఒక ప్రత్యేక అకేషను, అది కూడా centenary occasion, 100 years birth anniversary occasion, శత జయంతి. కాబట్టి ఈ శత జయంతి సందర్భంగా ఆయన జీవితాన్ని, ఆయన పోరాట తత్వాన్ని క్యాడర్ మొత్తానికి కూడా ఒక సందేశంలాగా ఇవ్వటమే కాకుండా రాబోయే కాలంలో దాని ఆచరణలో కొనసాగించేందుకు ఈ శత జయంతిని ఒక అవకాశంగా తీసుకోవాలని సిఐటియు జిల్లా కమిటీ భావించింది, చర్చించి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకోవడానికి పర్సా గారి జీవితాన్ని ఒక మెసేజ్ లాగా నిన్నటి నుంచి వాళ్ళ దాకా అందరూ చెప్పినటువంటి సారాంశంగా చూసుకున్నప్పుడు ఆయన జీవితం అత్యంత నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడిపారు. ఇవాళ మన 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 కార్యకర్తలు కూడా రాబోయే కాలంలో ఆ నిరాడంబరమైనటువంటి జీవితాన్ని కొనసాగేదానికి ఈ శత జయంతి ఉత్సవాలు ఒక సందేశాన్ని అది ఆచరణలో అమలు కావడానికి మనం సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు ఈ శత జయంతిని కార్యక్రమం జరపాలని సిఐటియు జిల్లా కమిటీ నిర్ణయించింది. అలాగే నిరంతర అధ్యయనం, ఇవాళ మొత్తం మన క్యాడర్లో, మన నాయకత్వంలో పత్రిక చదవటం, మ్యాగజైన్ చదవడం అనేది క్రమక్రమంగా అది బలహీనపడుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి రాజకీయ మార్పులలో ప్రభుత్వాలు అమలు చేస్తున్న ఆర్థిక విధానాల అమలులో వచ్చేటువంటి అనేక రకాల సమస్యల్ని అర్థం చేసుకోవడానికి, అవగాహన చేసుకోవడానికి ఇవాళ మన పత్రికని, మన మ్యాగజైన్ని ఖచ్చితంగా చదవాలి. అది పర్సా గారు నేర్పారు మనందరికీ. ఆ పర్సా గారు నేర్పినటువంటి ఆ నిరంతర అధ్యయనం అనే దాన్ని లాగా ఇవాళ ఉన్న మన కేడర్కి, మన నాయకత్వానికి ఇది అందించాలి. అందించేదానికి పర్సా గారి షడ్జయంతిని ఒక అవకాశంగా తీసుకొని ఈ మెసేజ్ని మన యంత్రాంగానికి అందించాలి అని చెప్పేసి సిఐటియు జిల్లా కమిటీ భావించింది. అలాగే కార్యకర్తలతో, కార్యకర్తల కుటుంబాలతో ఆయన పెనవేసుకున్నటువంటి అనుబంధం ఇవాళ ఈ అకేషన్ పేరు మీద హైదరాబాద్ వెళ్ళాం, విజయవాడ వెళ్ళాం, మణుగూరు వెళ్ళాం, ఇల్లందు వెళ్ళాం, తిరువూరు వెళ్ళాం. అనేక ప్రాంతాలలో పర్సా గారితో పనిచేసి పర్సా గారి సత్సంబంధాలు కొనసాగించినటువంటి ఇప్పటికీ లైవ్గా ఉన్నటువంటి నాయకుల కుటుంబాల దగ్గరికి వెళ్ళిన సందర్భంలో వాళ్ళలో మాకు వైబ్రేషన్ కనబడింది. వ్యక్తిగతంగా చాలా ఇన్స్పైర్ అయ్యారు.
చాలా అసలు కార్యకర్తల కుటుంబాల్లో పిల్లల చదువుల దగ్గర నుంచి, ఆరోగ్యాల దగ్గర నుంచి, ఇవాళ ఆ కుటుంబానికి సంబంధించిన ఆర్థిక విషయాల దగ్గర నుంచి అన్ని విషయాల్లో పర్సా గారు ఆ కుటుంబాలతో పెనవేసుకున్నటువంటి బంధం, అనుబంధం ఈ సందర్భంగా వాళ్ళు గుర్తు చేశారు, తెలియజేశారు. దీన్ని మీరు కొనసాగించాలని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పడం అనేది కూడా జరిగింది. కాబట్టి దాన్ని రాబోయే కాలంలో ఖచ్చితంగా కొనసాగిస్తాం. కొనసాగించేదానికి ఈ శత జయంతి కార్యక్రమం మనకు ఉపయోగపడుతుందని చెప్పేసి సిఐటి జిల్లా కమిటీ నుంచి మీ అందరికీ హామీ ఇస్తున్నాను. దీంతోపాటు కార్మికులతో బలమైన సంబంధాలు చాలామంది కలిసినప్పుడు చెప్పారు, పర్సా గారు కొత్తగూడెం వస్తున్నారని కబురు తెలిస్తే ఏ పనున్నా సరే పని ఆపుకొని బస్టాండ్ దగ్గరికి వచ్చి ఆయన్ని తోడుకొని ఆఫీస్కి వచ్చి ఆయన 2 రోజులున్నా, 3 రోజులున్నా, 4 రోజులున్నా ఆయనతోటే ఉన్నటువంటి కార్యకర్తలు కొన్ని వందల మంది మేము ఈ సందర్భంలో కలిసినప్పుడు వాళ్ళ వ్యక్తిగత అనుభవాలు చెప్పారు. అంటే ఆ కార్మికులతో, కార్యకర్తలతో ఆ సంబంధాలు, బలమైన సంబంధాలు ఎలా అయితే పునాదిగా వేసుకున్నారో అది కూడా ఒక సందేశాన్ని ఈ శత జయంతి సందర్భంగా ఇవ్వాలి అని చెప్పేసి భావించి ఈ కార్యక్రమాన్ని సిఐటి జిల్లా కమిటీ బాధ్యత తీసుకొని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని రాబోయే కాలంలో మన నాయకత్వం అంతా మనకి ఇచ్చినటువంటి సందేశాలు కావచ్చు, నిన్న ప్రారంభ సభలో మాట్లాడినటువంటి వక్తలు కావచ్చు, పర్సా గారి మొత్తం జీవితం వాటన్నిటిలో నుంచి రాబోయే కాలంలో ఆ జీవితంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అనుభవాల సారాన్ని తీసుకొని మన ఉద్యమాన్ని, ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మన జిల్లా, ఇది పారిశ్రామిక జిల్లా. ఈ జిల్లాలో దాదాపు 3.5-4 లక్షల మంది పైచిలుకు కార్మిక వర్గం ఉంది. దాంట్లో సంఘటిత రంగం ఉంది, అసంఘటిత రంగం ఉంది, అనేక తరగతులకు సంబంధించినటువంటి కార్మిక వర్గం ఉంది. ఈ మొత్తం కార్మిక వర్గాన్ని రీచ్ కావడానికి, అంటే we reach the unreach worker అని ఆల్ ఇండియా కమిటీ మనకి ఇచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో ఆ సందేశాన్ని రాబోయే కాలంలో అమలు చేసేదానికి ఈ శత జయంతి మనకు ఒక సువర్ణ అవకాశంగా ఉపయోగించుకునేదానికి ఇది ఉపయోగపడిందని చెప్పేసి ఆచరణలో రుజువు చేసేదానికి మనం సిద్ధం కావాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఇకపోతే మోడీ గ్యారంటీ, మోడీ గ్యారంటీ అని మొన్న ఎన్నికల దాకా చెప్పారు. ఇవాళ 1వ తారీఖు 7వ రౌండ్ కూడా ఎలక్షన్ పూర్తి అయిపోయింది. రేపు 4వ తారీఖు రిజల్ట్స్ వస్తాయి. అవి ఎలా వచ్చినా నిన్న వీరయ్య గారు చెప్పారు, ఇవాళ కమ్రేడ్ సాయిబాబు గారు చెప్పారు, ఇండియా కూటమి రావచ్చు బృందం, లేదా బీజేపీ రావచ్చు. కానీ బీజేపీ కానీ ఇండియా బృందం కానీ మనకేమి అతి అంచనాలు ఉండాల్సిన అవసరం లేదు, భ్రమలు అంతకంటే ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే బీజేపీ ఓడిపోతే ఇండియా బృందం అధికారంలోకి వస్తే ఇవాళ ప్రజల అసలు సమస్యలు చర్చలోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మతోన్మాద ప్రధానమైనటువంటి ప్రజల మధ్య ఐక్యతని విచ్ఛిన్నం చేసేటువంటి ఈ చర్యలకి తాత్కాలికంగా అయినా సరే బ్రేక్ పడేదానికి అవకాశం ఉంటుంది. అది మనం ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. కానీ మోడీ గ్యారంటీ, మోడీ గ్యారంటీ అని చెప్పాడు. కానీ ఈరోజు దేశ ప్రజలకి మోడీ గ్యారంటీ కాదు. ఇవాళ చాలామంది నిన్న ఇక్కడికి హాజరైన కంచర్ల చంద్రశేఖరరావు గారు ఒక స్పష్టమైన మాట చెప్పారు, మనందరికి గుర్తుండి ఉండాలి. ఆయన మన పార్టీ ఏం కాదు, కాంగ్రెస్ పార్టీ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. వాళ్ళ అమ్మగారు, వాళ్ళ పూర్వ కుటుంబం కమ్యూనిస్ట్ ఉద్యమంతో పెనవేసుకున్నటువంటి కుటుంబం. కానీ స్పష్టంగా ఒక మాట చెప్పాడు, ఈరోజు దేశానికి, దేశ ప్రజలకి రక్షణగా ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఎర్ర జెండా మాత్రమే అని చెప్పేసి నిన్న ఏ చంద్రశేఖర్ గారు అయితే చెప్పారో, ఇవాళ మనం చెప్పాలి, ఇవాళ ప్రతి గడపకి చెప్పాలి, ఇవాళ ఈ దేశానికి, దేశ ప్రజలకి మోడీ గ్యారంటీ కాదు, ఎర్ర జెండా గ్యారంటీ అని చెప్పేసి పర్సా గారి జీవితం నుంచి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి ఆ రకమైనటువంటి గ్యారంటీగా ప్రజలతో అనునిత్యం ఆ సంబంధాలు కొనసాగిస్తామని చెప్పేసేటువంటి సందేశాన్ని ఈరోజు ఈ శత జయంతి సందర్భంగా మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా అందరి దగ్గరికి వెళ్ళినప్పుడు పట్టాభి రామారావు గారి దగ్గర కూడా వెళ్ళాము. కొత్తగూడెంతో విడదీయరానటువంటి అనుబంధం ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి డాక్టర్ గారు, వామపక్షవాది, ప్రత్యేకించి మన CPM సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి కామ్రేడ్. 70లో కొత్తగూడెం వచ్చి 70 నుంచి కొత్తగూడెంలో ఉండి గత 5 సంవత్సరాల క్రితమే విజయవాడ వెళ్ళారు. కొంత అనారోగ్యానికి గురయ్యి ఈరోజు మన కార్యక్రమానికి రాలేకపోయారు. రావటానికి బాగా తపన పడ్డారు. చాలా కాలం అవుతుంది మన వాళ్ళందరినీ చూసి, అందరు వస్తే అందరూ కలుస్తారు, అందరితో మాట్లాడచ్చు, అందరినీ పలకరించవచ్చు అని చెప్పేసి చాలా ఆరాటపడ్డారు. కానీ ఆయనకున్నటువంటి ఆరోగ్యం, వయసు 80+లోకి వచ్చారు, సహకరించినటువంటి స్థితిలో మనకి సందేశాన్ని అన్ని పంపించారు. పర్సా గారితో ఆయనకున్నటువంటి అనుబంధాన్ని మాకు గుర్తు చేశారు. పర్సా గారు మంచికంటి గారికి వైద్యం అందించారు. ఆ పర్సా గారితో అనేక సందర్భాల్లో రాజకీయ అంశాల మీద, మంచికంటి గారితో రాజకీయ అంశాల మీద చర్చించినటువంటి అనేక విషయాల్ని సాయిబాబు గారు, మధు గారు, నేను వెళ్ళిన సందర్భంలో చాలా విషయాలు తెలియజేశారు. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు, నేను రాలేకపోతున్నాను, ఈ సందేశం, ఈ కార్యక్రమానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కామ్రేడు సందేశాన్ని పంపించారు. అందుకని పట్టాభి రామారావు గారు ఇక్కడికి రాలేకపోయినా సరే మన మధ్య ఉండి ఈ కార్యక్రమానికి సంబంధించి చూసినట్లుగా వారి దృష్టికి తీసుకెళ్ళడం అనేది జరుగుద్ది అనేది మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.
దీంతో పాటు ఈ శత జయంతి సందర్భంగా కొద్దిమంది మన కామ్రేడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు 75, 78 సంవత్సరాల వయసులో కూడా వయసుని ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా కొద్దిమంది కామ్రేడ్స్ సింగరేణిలో పనిచేసినటువంటి, ముఖ్యంగా మన సింగరేణిలో పనిచేసినటువంటి, పోస్టల్లో పనిచేసిన ఒక ముగ్గురు నలుగురు కామ్రేడ్స్ మాకు తారసపడ్డారు. స్పష్టంగా చెప్పారు, పర్సా గారితో సాహచర్యం, ఎర్రజెండా ఉద్యమంతో మమేకమైనటువంటి ఆ తీరు ఈ రోజుకి మా వయసుని మా ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ప్రజల కోసం పనిచేస్తున్నాం, ఆ ప్రజల కోసం పనిచేయడమే మా జీవితంలో ఒక సంతృప్తినిస్తుందని చెప్పేసి వైద్య శిబిరాల్ని ప్రతి నెల కొనసాగించడంలో జన విజ్ఞాన వేదికలో పనిచేస్తూ వయసును కూడా లెక్క చేయకుండా పనిచేసేటువంటి కామ్రేడ్ కేవీఆర్ ఆంజనేయులు గారు మాకు తిరువూరు వెళ్ళిన సందర్భంలో ఆయన చేస్తున్నటువంటి కృషిని చాలా బాగా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. హైదరాబాద్లో పోస్టల్లో పనిచేసే వెంకటి గారు, ఇట్లాంటి అనేక మంది ఈ సందర్భంగా కలిసిన సందర్భంలో వారి అనుభవాల్ని తెలియజేశారు. అంటే 75, 78 సంవత్సరాల వయసు వచ్చినా సరే వృద్ధాప్యాన్ని కూడా లెక్క చేయకుండా, ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు ఆ తపన ఆరాటం అనేది పర్సా గారితో ఉన్న సాహచర్యం, ఎర్రజెండా ఉద్యమంతో మమేకమైన ఆ తీరు ఇప్పటికీ ప్రజలతో అంటిపెట్టుకుని ఉన్నటువంటి అదేదైతే ఉందో, ఇవాళ ట్రేడ్ యూనియన్లో పనిచేస్తున్న యంగ్ క్యాడర్ ఎవరైతే మాతో సహా ఎవరైతే ఉన్నామో దాన్ని అలవాటు చేసుకోవాలి, నేర్చుకోవాలి. ఇవాళ పని అంటే ఆ పనిని వాయిదా వేయడం కానీ, ఆ పనిని వేరే వాళ్ళకి అప్పచెప్పే ప్రయత్నం చేయడం కానీ ఇట్లాంటి కాదు. వాళ్ళ జీవితాలు చూసిన తర్వాత రాబోయే కాలంలో మరింత శక్తివంతంగా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలనేటువంటిది కూడా ఈ సందర్భంగా పర్సా గారి ఆహ్వానం ఇచ్చే సందర్భంలో మాకు ఎదురైనటువంటి అనేక అనుభవాలు ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అందుకని ఈ కార్యక్రమాన్ని ఇవాళ సిఐటియు జిల్లా కమిటీ తీసుకున్నటువంటి కార్యక్రమం పర్పస్ నెరవేరిందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమంలో చాలామంది పెద్దలు ఆర్థిక సహకారం అందించారు. మన యూనియన్లో ఉన్నటువంటి మన కార్యకర్తలు వాళ్ళ ఆర్థిక వెసులుబాటుని బట్టి, వాళ్ళ కుటుంబాలు ఆర్థిక స్థితిని బట్టి మంచి సహకారం అందించారు. ఒక రకంగా ఆ కామ్రేడ్స్ ఆ సహకారం అందించకపోతే ఇంత పెద్ద ఈవెంట్ని నిర్వహించడం అనేది సాధ్యమయ్యే పని కాదు. కారణం ఏంటి? అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. మన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ రెండింటి మధ్య పర్సా గారి యాక్టివిటీని మేము బాధ్యతగా తీసుకొని పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ సందర్భంలో బయట ఉన్నటువంటి రాజకీయ పరిస్థితిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మన కార్యకర్తల దగ్గరికి వెళ్ళినప్పుడు నిండు మనసుతో వాళ్లకున్న దాంట్లో నుంచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఆర్థికంగా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సిఐటియు జిల్లా కమిటీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలని, అభినందనల్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆయా యూనియన్లో ఉన్నటువంటి సాధారణ కార్మికులు కూడా, అంటే రోజువారీ 300, 500 రూపాయలు కూడా వేతనం లేనటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో ఆ రకమైనటువంటి సహకారాన్ని అందించారు. అందుకని ఆ సహకారం అందించినటువంటి చిరు కార్మికుల దగ్గర నుంచి కాస్త ఆర్థికంగా స్థితిమంతులుగా ఉన్నటువంటి కుటుంబాల నుంచి సహకరించినటువంటి వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహణకి సిఐటియు అఖిల భారత కేంద్రం నుంచి కామ్రేడ్ ఎం సాయిబాబు గారు దాదాపు వారం రోజులు పైగా మాకు పూర్తి సమయం కేటాయించారు. అఖిల భారత బాధ్యతల్లో ఉన్నప్పటికీ పర్సా గారి ఉద్యమ కేంద్రం కొత్తగూడెం నుంచి ప్రారంభమైనటువంటి ఇక్కడి నుంచి అదే సాయిబాబు గారు కూడా ఈరోజు ఢిల్లీ కేంద్రంగా అఖిల భారత బాధ్యతల్లో ఉన్న ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమ నిర్వహణలో ఒక ముఖ్యమైనటువంటి మాకు సహకారాన్ని, తోడ్పాటును అందించారు. వారికి కూడా సిఐటియు జిల్లా కమిటీ నుంచి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే కామ్రేడ్ మధు గారు ఈ జిల్లా సిఐటియుకి రాష్ట్ర కమిటీ నుంచి ఇన్ఛార్జిగా ఉన్నారు, రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. ఆ కామ్రేడ్ కూడా నిరంతరం ఈ కార్యక్రమం నిర్వహణ తీసుకున్న నిర్ణయం దగ్గర నుంచి ఈ రోజు దాకా ప్రతి సందర్భంలో మమ్మల్ని ఫాలోఅప్ చేస్తూ మా టీంలో ఒక సభ్యుడిగా ఉన్నట్లుగానే ఆ రకమైనటువంటి సహకారాన్ని ఈ మొత్తం కార్యక్రమంలో అందించారు. కామ్రేడ్ మధు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాల్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమం నిర్వహణకి మన పార్టీ బాధ్యత తీసుకొని ప్రజా సంఘాల సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ మొత్తం నిర్వహణలో ఐద్వా, అలాగే ఎస్ఎఫ్ఐ, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం, ఈ సంఘాలకు సంబంధించినటువంటి బాధ్యులు, ఇతర మన ప్రజా సంఘాలందరితో సమావేశం ఏర్పాటు చేసి అందరికీ బాధ్యతలు పంపిణీ చేయడం జరిగింది. భోజనాల నిర్వహణ కానీ, వాలంటీర్ల బాధ్యత కానీ, ఎగ్జిబిషన్ సంబంధించిన బాధ్యత కానీ, అలాగే వీటన్నిటికి సంబంధించినటువంటి బాధ్యతలో ఆయా సంఘాలు శక్తి వంచన లేకుండా తమ సొంత సంఘం కార్యక్రమంలా భావించి ఈ మొత్తం 2 రోజుల కార్యక్రమంలో సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందించినటువంటి సోదర ప్రజా సంఘాలందరికీ పేరు పేరున ధన్యవాదాలని సిఐటి జిల్లా కమిటీని తెలియజేస్తా ఉన్నాం. పార్టీ కూడా సంపూర్ణంగా సహకరించి నిరంతరం సలహాలు ఇస్తూ గైడ్ చేస్తూ ఈ కార్యక్రమంలో ఆ రకమైనటువంటి తోడ్పాటుని మన పార్టీ జిల్లా కమిటీ, జిల్లా సెక్రటరీ గారు అందించారు. అందుకని వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వాలంటీర్లని ఈ 2 రోజుల పాటు కష్టపడి ఈ కార్యక్రమంలో బహుశా వాతావరణం, ఎండ తీవ్రత నిన్న 54 డిగ్రీల సెల్సియస్ ఉంది అని చెప్పేసి బయట చాలామంది చెప్తున్నారు. చాలా తీవ్రమైనటువంటి ఎండ నిన్నటితో పోలిస్తే వాళ్ళకి కొద్దిగా బెటర్గా ఉండొచ్చు.
అలాగే ఈ కార్యక్రమ నిర్వహణ ఎక్కడ నిర్వహించాలి అనే ఆలోచన వచ్చినప్పుడు 2-3 ప్లేసెస్ చర్చ వస్తే వీటన్నిటిలో కొత్తగూడెం క్లబ్బు కరెక్ట్ మనం చూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి చర్చ వచ్చినప్పుడు సాయిబాబు గారు మేమంతా కలిసి డాక్టర్ రమేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళాం. ఈ క్లబ్ చైర్మన్ రమేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళి ఈ చాలా ముఖ్యమైన కార్యక్రమం పర్సా గారిది, మీరు సహకరించాలని చెప్పేసి అడిగితే ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. గాజుల రామ్ బస్తీలో ఆయన ప్రాక్టీసు ప్రారంభంలో పెట్టినటువంటి సందర్భంలో పర్సా గారితో ఏర్పడిన పరిచయం దగ్గర నుంచి ఆయన చనిపోయేదాకా పర్సా గారితో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి సందర్భాలను గుర్తు చేసుకొని ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నారు, కొత్తగూడెం క్లబ్ని నేను మినిమం ఛార్జ్తో మీకు ఇస్తున్నాను, తీసుకోండి అని చెప్పేసి ఆ రకమైనటువంటి సహకారాన్ని ఇక్కడ ఈ క్లబ్ సెక్రటరీ బాధ్యతల్లో ఉన్నటువంటి కామ్రేడ్ మన్సూర్ గారు నిన్న మనం ఆత్మీయ అభినందన కూడా ఇచ్చాము. కామ్రేడ్ ఆయన ఎస్డబ్ల్యూఎఫ్ కొత్తగూడెం డిపోలో పనిచేసినటువంటి నాయకులు, ఆయన గారికి బాధ్యత అప్పచెప్పారు. ఆయన కూడా దాదాపు 78 సంవత్సరాలు ఉంటాయి. 31/1 మనకి ఈ కార్యక్రమం. కానీ 30వ తారీఖు రాత్రి మన వాలంటీర్లంతా 3 గంటల దాకా, తెల్లారుజామున 3-4 గంటల దాకా ఈ ఏర్పాట్లో ఉన్నారు. ఆయన కూడా వయసు లెక్క చేయకుండా మాతో పాటు 12:30 దాకా మాతో ఉండి ఈ మొత్తం కార్యక్రమాల్లో తన సంపూర్ణమైన సహాయ సహకారాల్ని కమిటీ మల్సూర్ గారు అందించారు. మల్సూర్ గారికి, డాక్టర్ రమేష్ బాబు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాల్ని తెలియజేస్తూ ఈ 2 రోజుల పాటు ఈ మొత్తం కార్యక్రమంలో వాలంటీర్లుగా ఆ సహకారాన్ని అందించినటువంటి కామ్రేడ్స్ని పరిచయం చేస్తాను. వారు వేదిక మీదకి వచ్చి పరిచయం కావాల్సిందిగా కోరుతూ హైదరాబాద్ సంబంధించి కామ్రేడ్ ఎం జ్యోతి గారు, హైదరాబాద్ జిల్లా కార్యదర్శి, వారిని వచ్చి వేదిక మీదకి వచ్చి పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. కామ్రేడ్ ఎస్ లక్ష్మి గారు,
రేపాకుల సీను వాలంటీర్లంతా ముందుకు రండి.
కామ్రేడ్ ఎస్ లక్ష్మి గారు రావాలి. సహకరించారు. మీరందరి క్లాప్స్ ఇస్తే జ్యోతి గారు ఉండండి ఇక్కడే. కామ్రేడ్ లక్ష్మి గారు కూర్చోండి. కామ్రేడ్ వి వాణి గారు, కామ్రేడ్ జయశ్రీ గారు, కామ్రేడ్ ఏ ఇందిరా గారు, కామ్రేడ్ రజిత గారు, కామ్రేడ్ ఎం విజయలక్ష్మి గారు, కామ్రేడ్ అరుణ గారు, కామ్రేడ్ ఎస్ రమ గారు, కామ్రేడ్ బి వాణి గారు, కామ్రేడ్ శ్రీలక్ష్మి గారు, కామ్రేడ్ విక్టోరియా, కమ్రేడ్ నవ్య గారు, కమ్రేడ్ రహీమా గారు, కమ్రేడ్ క్రాంతి గారు, కమ్రేడ్ మాధవి గారు, సునీత గారు, ఇందిరా గారు, సువర్ణ గారు, మీనా గారు, గాయత్రి గారు, నాగమణి గారు. ఇదంతా 22 మంది ఐద్వా బృందం. ఐద్వా బృందానికి వాళ్ళ జిల్లా కమిటీకి, సిఐటియు జిల్లా కమిటీ తరఫున ఒక మెమోంటోని వాళ్ళ బృందం మొత్తానికి ఐద్వా జిల్లా కమిటీకి ఒక మెమోంటోని పర్సా గారి శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఆ మెమోంటోని కామ్రేడ్ సాయిబాబు గారు అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఐద్వా రండి, ఐద్వా కామ్రేడ్స్ ఇటండమ్మా, ముందుకు వచ్చేయండి.